Friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే ఒక కొత్త గేమ్తో మేము ముందుకు వచ్చాము. అవేంటంటే గ్లాసులు సమానంగా తీసుకున్నాం, అంటే ట్వంటీ ట్వంటీ తీసుకున్నాం అనమాట. ఇప్పుడు ఏంటంటే ఈ ప్యాక్ ముక్కలు ప్లే కార్డ్స్
ప్లే కార్డ్స్ ప్యాక్ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి ఒక్కొక్కటి తీస్తాం అనమాట. ఇట్లా తీసిన తర్వాత
ఏ నెంబర్ వస్తే అన్నీ తీసేయడం అనమాట.
అంటే సపోజ్ ఇప్పుడు నైన్ వచ్చింది అనుకోండి,
నైన్ నైన్ గ్లాసులు తీసేయడం.
ఎవరు తీసినప్పుడు నైన్ వస్తుందో వాళ్ళు నైన్ గ్లాసులు తీసేయడం. టోటల్గా ట్వంటీ ఉన్నాయి అనమాట.
అవన్నీ ఎవరి దగ్గర అయితే ఏమీ లేకుండా ఉంటాయో వాళ్ళు గెలిచినట్టు అనమాట. వాళ్ళకి పనిష్మెంట్ కూడా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఒకవేళ కే జే జోకర్ అలాంటివి పడితే కనుక అవి ఎందుకు పనిచేయవు, ఓన్లీ నెంబర్సే.
అంటే ఇది కొత్త సెట్ కొత్త సెట్ అనమాట. ఇందులో జోకర్స్ కానీ జైలు కానీ ఏం తీయలేదు. అంటే ఈ గేమ్ కోసమనే కొన్నాం కాబట్టి అవ ఇందులో అలానే ఉన్నాయి, టైం వేస్ట్ ఎందుకని తీయలేదు. సో అవి వస్తే పక్కకి తీసేస్తాం. సో గేమ్ అయితే స్టార్ట్ చేద్దామా. సో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
పనిష్మెంట్ కూడా బాగుంటుంది అనమాట. చూడండి ఖచ్చితంగా లాస్ట్ వరకు చూస్తే మీకే ఎలాంటి పనిష్మెంట్.
పనిష్మెంట్ మాత్రం మిస్ అవ్వద్దు, పనిష్మెంట్ మాత్రం అదిరిపోద్ది అనమాట. అంటే ఎప్పటిలా కాక రొటీన్గా కాకుండా కొత్తగా ట్రై చేస్తున్నాం ఈసారి.
కొత్తగా ట్రై చేస్తున్నాం, ఫస్ట్ టైం అనమాట. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం.
సో చివరి వరకు అయితే చూడండి. స్టార్ట్ చేసేద్దాం, లేట్ చేయొద్దు.
First
ఫస్ట్ నువ్వా?
ten ten one two three four five six seven eight nine ten.
Starting starting ten two nine ten అయిపోయింది.
Ten ten card తీసేస్తున్నా.
ఇది దీనికన్నా డైస్ అయితే బాగుండేదేమో, ఒక్కొక్కటి తక్కువ వస్తాయి కొద్దిగా ఎక్కువసేపు. ఏ మనకు కూడా కొట్టే ఛాన్స్ టెన్ వచ్చింది.
ఇంక కలపలేదు అయితే నువ్వు సరిగ్గా కలపలేదు, నేను మళ్ళీ కలుపుతా.
అబ్బా కలిపాను అయితే ఆ టెన్ కూడా ఇక్కడ పెట్టే అప్పుడు.
సరే తీసుకో.
Ten one two three four five six seven eight nine ten.
కలపాల్సింది first ఒక్కటి వదిలేసి మిగిలింది కలపాల్సింది, తప్పు చేశా. Three.
చూద్దాం.
కానీ ఒకటి ఉంటే కనుక కష్టమే.
వన్ అసలు ఉంటుందా ప్యాక్ ప్లే కార్డులో?
ఏమో మరి
వన్ ఉంటుందో లేదో తెలియదు. ఇదేంది ఇది?
కలపలేదు, పెట్టు.
అయితే ఆ త్రీ కూడా పెట్టేసి కలిపి ఒకసారి. గ్లాసులు కూడా పెట్టేయమన్నా, మూడు గ్లాసులు తీసి. అబ్బా తెలివి చూసారా, ప్యాక ముక్కలో త్రీ తీసేసింది కానీ గ్లాసుల్లో త్రీ మాత్రం తీయట్లేదు, రెండే తీసినట్టుంది.
మూడు తీసాను.
సరే
టెన్ ఉంటాయి చూసుకో కావాలంటే.
three four five six seven eight nine ten one two three four five six seven eight nine ten. Okay సరిపోయింది.
బాగా కలపాలి.
బాగుంది, ఇంట్రెస్టింగ్గా ఉంది.
ఒకటి లేకపోతే కనుక ఉంటుంది. నైన్ అంటే ఇంకా నాకు ఒకటి అనుకున్నా, ఒకటి ఉంటే కనుక చాలా కష్టం అని, అదే నాకు ఉంది ఇంకా, అదే అర్థమైపోయింది ఇంకా నాకు వన్ పడదు.
సో తీనే
ఎంత టెన్ ఏంటి?
five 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 one two three four five.
Joker వచ్చింది.
మళ్ళీ తీయాలి అయితే.
అలా కూడా ఉందా? నేను అలా అనుకోలే మళ్ళీ
కాదా? సర్లే నీకోసం ఛాన్స్ ఒకటి రావాలి కదా.
జే అయితే మళ్ళీ ఉంది ఛాన్స్, వద్దులే తీసే.
అది అలాగే నైన్ నైన్ లేదు కాబట్టి వదిలేయడమే. ఫైవ్ ఉన్నాయి.
ఎయిట్ వేస్ట్,
క్యూ లేదు.
టూ వేస్ట్.
ఏ ఏ అంటే ఒకటి భాగ్యశ్రీ నాకు తెలిసి అనుకుంటున్నా.
అవునా? సరే అయితే తీసే.
ట్రిపుల్ వన్ ఉంటుంది అంటావా?
సరే ఏ అంటే ఒకటి, ఒకటి అసలు ఉండదు అనుకుంటున్నా తెలిసి. ఏ ఒకటి,
ఏని ఒకటిగా కన్సిడర్ చేద్దాం. ఒకటి.
టూ,
సిక్స్ లేదు.
సిక్స్ లేదు.
ఎయిట్
<chuckles> ఇక మొత్తం ఈ బ్యాగ్లు అయిపోయేలా ఉంది. ఇంక లాస్ట్లో ఎవరు ఒకటి.
కానీ వస్తాయి కదా. అబ్బా అనవసరంగా ఏ ఒకటన్నా ఫైవ్ వచ్చింది చూడండి, చక్కగా గేమ్ అయిపోయేది.
ఎయిట్
ఫోర్ ఫోర్ వద్దాం చూద్దాం. నైన్
ఏ ఒకటి.
నేనే నేనే చేసుకున్నా, చేతులారా చేసుకున్నా ఏ ఒకటి అని చెప్పి.
నిజంగా ఒకటి ఉండదేమో అని కంగారు పడ్డాను.
చూద్దాం. ఒకవేళ ఒకటి ఉందనుకో ఏలు తీసేయాలి, ఎందుకంటే మరి ఒకటి ఉందనుకో మళ్ళీ ఆట వేస్ట్ అయ్యిద్దిగా. సో
ఒకటి ఉండదు అనుకుంటా నాకు తెలిసి,
ఉండదని అనుకుంటున్నాను నేను కూడా.
ఎప్పుడు చూడనట్టే ఉంది ఒకటి.
చూద్దాం, లేదనుకుంటా. ఒక్కటి కూడా ఒకటి రాలే. మినిమం ఒక్కో సెట్లో మూడు ఉంటాయి కదా అన్నీ. సో ఒకటి రాలేదు కాబట్టి లేదు, ఏనే వన్ అంతే. ఓకే కరెక్టే లేండి, కరెక్టే.
కాబట్టి నేనే విన్ అనమాట. పనిష్మెంట్ ఏమి ఇవ్వాలి, ఇవ్వ ఇద్దామంటే భయంగా ఉంది కొంచెం, నాకే టెన్షన్ వస్తుంది ఆ పనిష్మెంట్ ఇవ్వాలంటే. ఇవ్వాలా వద్దా, ఇవ్వాలా వద్దా అని ఆలోచిస్తున్నాను అనమాట.
ఇచ్చే మరి ఏం చేస్తాం, ఓడిపోయిన తర్వాత ఏదైనా చెప్పినా చేయాలి కదా.
సరే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ సెటప్ మార్చేసి వేరే దగ్గరకు వచ్చి మళ్ళీ మీకు కంటిన్యూ చేస్తాను అనమాట వీడియో. పనిష్మెంట్ మాత్రం తప్పకుండా చూడండి, ఎంజాయ్ చేస్తారు లైఫ్లో. నేను ఫస్ట్ టైం అనమాట ఇలా చూడబోయేది, కాబట్టి తప్పకుండా చూడండి.
సో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనమాట. సో సో పనిష్మెంట్ ఏంటో చూడాలనుకుంటున్నారా? చూసి కంగారు పడొద్దు, భయపడొద్దు అనమాట.
భయపడద్దు, గుండె నిబ్రం చేసుకోండి. గుండెపోటు ఉంటే కనుక బీపీ టాబ్లెట్ పక్కన పెట్టుకోండి.
ఫోన్ కొంచెం దూరంగా కూడా పెట్టుకోండి, భయపడకుండా.
ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం అనమాట, ఎవరు తిట్టుకోవద్దు, ఊరికే సరదాగా ఫన్నీగా ఉంటుందని చెప్పేసి చేస్తున్నాం అనమాట.
అదే.
పనిష్మెంట్ పద్దాగా ఏమో
సో రివీల్ చేసేస్తున్నాం, ఎక్కువ ఆలస్యం చేయకుండా.
నైటీ వేసుకుంటే పాపం. ఇప్పుడు క్యాట్ వాక్ చేయాలి, క్యాట్ వాక్,
నైటీ చేసుకోవడం ఎక్కువ మళ్ళీ క్యాట్ వాక్
క్యాట్ వాక్ అమ్మాయిలా అమ్మాయిలాగా
నెక్స్ట్ చూపి అయితే నువ్వు.
ఇలా.
ఉమ్, ఉమ్.
మంచిగా నడవాల.
నువ్వు నడిచి చూపిస్తావా?
ఉమ్.
ఉమ్.
ఉమ్. ఉమ్.
ఉమ్, సరే, నీకన్నా బాగా నడుస్తాను ఇది.
ఎగురుతున్నట్టుంది, ఎగురుతున్నట్టుంది. సరే ఫ్రెండ్స్, ఇదే అనమాట పనిష్మెంట్.
ఉమ్,
బాగుందా? బాగా నచ్చిందా?
బాగుంది అబ్బా.
ఇంకా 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 ముందు ముందు ఇంకా మంచి మంచి చేస్తా అనమాట.
ఉమ్.
ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు.
ప్యాంట్ షర్ట్ కానీ నైటీ కంఫర్ట్గా ఉన్నట్టుందండి. సో అందుకే అనమాట ఆడవాళ్ళు పద్దాక నైటీల్లోనే ఉంటారు. సరే అయితే ఉమ్.
సరే ఫ్రెండ్స్, చూసారు కదా ఎలాగ రెడీ అయ్యారో. ఈ పనిష్మెంట్ అయితే నాకైతే బాగా నచ్చింది అనమాట. ఎవరు కూడా తిట్టుకోవద్దు, ఓన్లీ ఫన్ కోసం మాత్రమే, ఫన్ క్రియేట్ చేద్దాం అని చెప్పేసి మాత్రమే ఇలా చేసాం.
ఉమ్. ట్రై చేసాం అనమాట. సో ఇది మనకు అంత సూట్ అవ్వాలా, సూట్ అయినా కానీ నాకు ఇక్కడ వరకు చూస్తే షర్ట్ లానే ఉంది ఇది. ఇక్కడ నుండి కూడా ఇక్కడ వరకు ఏదో షర్ట్ లానే ఉంది.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకా మంచి మంచి ఇంకా అమ్మాయిలా తయారు చేస్తాను అనమాట.
వీడియోకి అయితే ఇంతే ఫ్రెండ్స్, సైనింగ్ ఆఫ్.
కొంచెం లిప్స్టిక్ అవన్నీ వేసి మా ఈసారి పనిష్మెంట్ ఇంకా మంచిగా చేస్తా ఈసారి. ఏదో ఇప్పుడు నైటీతో వదిలేస్తాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయం తెలియజేయండి. అట్లాగే మంచి మంచి గేమ్స్ మీకు తెలిసినవి ఏమైనా ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో చెప్తే మేము ఇంట్రెస్టింగ్గా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి అయితే ఆడతాం అనమాట. Thank you.
Okay friends, thank you.